పవర్ త్రీ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ జిల్లా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో బుధవారం సెమీ క్రిస్మస్ వేడుకలు ఘట్కేసర్ మున్సిపాలిటీ నారాయణ ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ పాల్గొన్నారు. ముఖ్య ప్రసంగికులు బ్రదర్ ప్రకాష్ సిద్దిపేట వారు వాక్యం అందజేశారు. వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ శాంతి, సమానత్వం కోసం యేసుక్రీస్తు చెప్పిన బోధనలు ప్రతి ఒక్కరూ ఆచరించాలన్నారు. అనంతరం దైవ సేవకులు ప్రత్యేక ప్రార్థన చేశారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ ఎంఆర్ఓ రజనీ, షమీర్పేట్ ఎంఆర్ఓ నరసింహారెడ్డి, ఘట్కేసర్ మున్సిపాలిటీ చైర్పర్సన్ ముల్లి పావని జంగ యాదవ్, మేడ్చల్ జిల్లా బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ మండల అధ్యక్షులు మామిండ్ల ముత్యాల యాదవ్, కౌన్సిలర్లు, పీసీడబ్ల్యూజీఎం పాస్టర్, ఉమ్మడి మండలంలోని క్రైస్తవ సోదరులు పాల్గొన్నారు.
Christmas! Happy happy Christmas! बोलो क्रिस्त महाराज की, बोलो క్రీస్తు మహారాజ్ की. దయచేసి సేవకులందరూ మీ మీ స్థానం.
ప్రేమించి నీతోటే జీవించి నిత్యాలకు తండ్రిగా ఆదరించగా, నీ స్నేహం కోరి తన మహిమను వీడి సమాధానకర్తగా దిగి వచ్చేనా.
ఎలా పాడను, ఏమి చెప్పను, యేసుని ప్రేమ మంచితనమును ఎన్నో రీతులా వివరించిన.
పాడుదామన్నయ్య, గుడేసు మనం వేడుదామన్నయ్య, రాజులకు రాజు పుట్టెనయ్య, రాజులకు రాజు పుట్టెనయ్య, రారే చూడ మనం వెళ్ళుదామన్నయ్య, రారే చూడ మనం వెళ్ళుదామన్నయ్య.
जय बोलो यीशु मसीह की जय। बोलो जल्दी आने वाले यीशु मसीह की Happy happy Christmas.
జై. Merry Merry Christmas.
Merry merry Christmas.
Happy happy Christmas.
హ్యాపీ.
రాధాకృష్ణ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. సో వారు పార్టీ సెక్రటరీగా ఉన్నారు. దయచేసి వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. బి బ్లాక్ మహేష్ గారు నెక్స్ట్.
ముఖ్యంగా మరి ఈ ప్రోగ్రాంలో మరి క్రిస్మస్ ప్రోగ్రాం చేద్దామని అనుకున్నప్పుడు మరి మేము దానికి ప్లాన్ చేస్తూ ఉన్న సమయంలో మరి ఆ, కలెక్టర్ ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది, సీసీ రోడ్ ఓసీ కమిటీ ద్వారా మరి చేయాలని. అప్పుడు మేము అందరం అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ మరి ఆ కమిటీ వేరే ఆ, నిర్ణయం చేయడం జరిగింది. కానీ దేవుని కృప వల్ల మరి మా ఆశ, మా ఆసక్తిని మరి నిర్ణయించింది కలెక్టర్ ఆఫీస్ అయినా దేవుడు చూసి అన్న ద్వారా, వజ్రేష్ అన్న ద్వారా మరి ఆ పెన్షన్ కాన్స్టిట్యున్సీ మరి ఇన్ఛార్జ్ అన్నగారు మరి అట్లేం కాదు, మన ఘట్కేసర్లో మనం పెడదాం, కాబట్టి మీరంతా ఆ, సిద్ధపడండి అని చెప్పి మాకు తెలియజేసినప్పుడు ఆ, అంత కమిటీ కూడా ఏకగ్రీవంగా ఆ, అందరూ సంతకాలు చేయడం జరిగింది. సమయము, డేటు అవన్నీ కూడా మీకు ఏది అనుకూలంగా ఉంటే అది చేసుకోండి అని చెప్పారు. చాలా వందనాలన్న, thank you. అంతేకాకుండా మరి ఆ చెప్పగానే మేము వచ్చి మరి ఆ, పావని జంగయ్య యాదవ్ గారికి వారిని కలిసాం, అన్నగారిని కలిసి ఆ, అన్న మరి ఈ విధంగా ఉందని నేనున్నా మీకు సపోర్ట్, మీరు చేయండి, ముందుకు వెళ్ళండి అని మాకు ఎంతగానో సపోర్ట్ చేశారు అన్నగారు. చాలా సంతోషం, మీకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ప్రత్యేకంగా. ఆ, అన్ని రకాలుగా మేము సపోర్ట్ ఉంటాం మీకు, మీరైతే ఆ, ముందుకు వెళ్ళండి అని చెప్పి ఎంతగానో మమ్మల్ని ఆ, ప్రోత్సహించారు. అన్నగారికి కూడా ప్రత్యేక వందనాలు. అంతేకాకుండా వీణా మేడం, డిఎం డిఎండబ్ల్యూ మేడం గారు కూడా మాకు కూడా చాలా సహకరించి మమ్మల్ని అసలు నిద్రపోనీయలేదు. తక్కువ టైంలో అందరికీ నోటీసులు ఇచ్చేంత వరకు దొరకట్లేదు. మేడం గారు కూడా ఒకసారి క్లాప్స్ కొడదాం ప్రత్యేకంగా. Thank you madam, B M W madam. M R Os గారికి కూడా ప్రత్యేకంగా మరి ఘట్కేసర్ ఎంఆర్ఓ మేడం గారికి కూడా ప్రత్యేక వందనాలు. ఆ, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి శామీర్పేట మరి ఆ, మూడు చేతులపల్లి ఎంఆర్ఓ గారికి కూడా ప్రత్యేక వందనాలు. అదేవిధంగా ఆ, మరి వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరు వరుసన వందనాలు. నేను ఆ, చెప్పాలంటే.
సుదినం. మనమందరం కూడా క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని ఘట్కేసర్ మండలంలో ఏర్పాటు చేసినటువంటి మిత్రులందరికీ, అదేవిధంగా సహకరించినటువంటి అధికారులందరికీ ముఖ్యంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తాము. ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశానుసారం పార్టీలకు అతీతంగా అందరూ కూడా కలిసి చేసుకోవాల్సిన పండుగ ఇది క్రిస్మస్ పండుగ. ఇప్పటిదాకా పెద్ద అని చెప్పిండు, ఒక దేశంలోనే కాదు ప్రపంచంలో ఉన్నటువంటి చాలా వింతైన ఎట్లా యేసుక్రీస్తు జన్మించిండు, ఏ రకంగా పరిపాలన సాధించిండు అన్న విషయాన్ని చెప్తా ఉంటే చాలా సంతోషంగా అనిపించింది. ఎంతసేపు భగవంతుడిని మనం అందరం కూడా పాటిస్తూ ఉంటాం. ఒక ఆయన మనకు యేసు మరి ఒక గొర్రెల కాపరి కుటుంబంలో పుట్టినందుకు, మరి నేను గొర్రెల కాపరికి సంబంధించినటువంటి యాదవ వంశంలో మా వంశంలో పుట్టినందుకు నేను చాలా గర్విస్తూ ఉన్నాను. ఇక్కడ యేసు యాదవ వంశంలో పుట్టిండు, శ్రీకృష్ణుడు కూడా యాదవ వంశంలో పుట్టిండు. అదేవిధంగా చాలామంది మనం భగవంతుడిని పూజ చేసుకుంటూ ఉంటాం. ఈ ప్రపంచంలో మనకు ఒకటే మన ఇండియాలోనే లౌకిక దేశం మనం. ఎవరైనా ఏ భగవంతుడైనా పూజించుకోవచ్చు, ఎట్లనైనా అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో బతకొచ్చు. కనుక నేను ఆ మహనీయుని అంబేద్కర్ గారిని కూడా చాలా ఈ ప్రపంచంలో మేము బతకడానికి మా ఆశ ఈరోజు ఈ స్టేజ్ మీద ఉండి ఉండడానికి ఆ రాజ్యాంగం కూడా మనకు ఉపయోగపడుతుందని చెప్పి నేను తెలియజేస్తాను. ఎవరైతే పెద్దలు ఉన్నారో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇన్ఛార్జి మంత్రి శ్రీధర్ బాబు గారు, నేను వాళ్ళను మన క్రిస్టియన్ అంటే ఇక్కడ ఉన్నటువంటి క్రిస్టియన్ సోదరుల తరఫున మాకు ఏ సమస్య వచ్చినా కాపాడాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని శ్రీధర్ బాబు గారిని కోరాల్సి కోరాలనుకుంటా ఉన్నాను. చాలా సమస్యలు వస్తూ ఉన్నాయి. మరి ఇప్పుడు చాలా రకాలుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. కొన్ని సమస్యలు మన ముందుకు వస్తూ ఉన్నాయి. మీ అందరికీ గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రతినిధిగా అంటే ఈ నియోజకవర్గంలో నేను మీకు అండగా ఉంటానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ముందుగా మీ అందరికీ అడ్వాన్స్ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి చాలా మాట్లాడాలి. మరి మేము మాట్లాడే
మొదటి పత్రికలో మూడవ అధ్యాయంలో పదహారవ వచనంలో అంటాడు, ఆయన మన పాపముల కొరకు ప్రాణము పెట్టినటువంటి వాడు. మరొక పేరు ఎవరైనా చెప్పగలరా? ఏ పండితుడైనా చెప్పగలరా? ఏ గురువైనా చెప్పగలరా? మన పాపముల కొరకై ప్రాణం పెట్టిన మరొక వ్యక్తిని చూపించగలరా? మన పాప పరిహారం కొరకై తాను పాస్టర్ గారు కూర్చుంటే I think pastor గారు, అయ్యగారు, మీడియా.
మీడియా కాడికి చాలా పది గంటల టైం ఉంటుంది సార్ మీకు, సారీ. గమనించండి, ఆయన మరణించినట్లు ఎవరు మరణించలేదంటే పాపి కొరకు ప్రాణం పెట్టుటకు.
ప్రతిష్టాత్మకంగా చేపట్టిన క్రిస్మస్ పండుగని మనం చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాం. ఇప్పుడు మన దేవుడి ఆశీస్సులతోటి మన ప్రభుత్వం ఏర్పడింది, కాంగ్రెస్ ప్రభుత్వం. అలాంటి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ఆశీస్సులు మన రేవంత్ రెడ్డి గారిని రేవంత్ రెడ్డి గారిని మన ముఖ్యమంత్రి గారిని మనకి పంపించిన ఆ ఆశీస్సులన్నీ ఆ ప్రభుకే దక్కుతాయి నేను అనుకుంటున్నా. ప్రభుత్వం ఏర్పడి మనందరము ఇంత పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాం. ఇలాగే ప్రతి ఇయర్ కూడా మనం జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. Thank you.
ఆ వింతల విషయంలో కూడా మనం చూస్తే ఆ వింతలను మరి రికార్డ్ చేసినటువంటి గ్రంథంలో మరి ఎన్నో కట్టడాలు ఉన్నాయి. మనకు తెలిసినట్లుగా ఈ తాజ్మహల్ ఉంది మన దేశంలోది ప్రపంచ వింతల్లో seven wonders of the world. ఆ ఏడింట్లో మన దేశంలో తాజ్మహల్ కూడా లెక్కించబడింది. మన పొరుగు దేశంలో ఉన్నటువంటి చైనా వాల్ అది కూడా లెక్కించబడింది. అలాగే ఎన్నో కట్టడాలు అందులో ఉంచబడ్డాయి. అయితే అందులో ఒకే ఒక వ్యక్తి చేర్చబడ్డాడు, ఒక్క వ్యక్తే చేర్చబడ్డాడు. ఆ వ్యక్తి ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. ప్రపంచ వింతల్లో మరో మనిషి ఎవరు లేరు. ప్రపంచాన్ని ప్రభావితం చేసిన వారిలో పది మందిని లెక్కించారు. ఇక్కడ పదకొండవ వారు కూడా ఉండొచ్చేమో, కానీ అలాగే ఎందరైనా ఉండొచ్చేమో, కానీ ప్రపంచ వింతల్లో చేర్చబడినటువంటి ఒకే ఒక వ్యక్తి యేసుక్రీస్తు మాత్రమే. అయితే ఇంకొక విశేషం ఏంటంటే ప్రపంచ వింతలు మారుతూ ఉంటాయి. అనగా ఒకటి మరొకటి దానికంటే.